హాయ్ అండి, ఈరోజు టమాటా పచ్చడి కట్టెల పొయ్యి మీద నిలవ పచ్చడి ఎట్లా చేస్తున్నానో చూపిస్తాను. చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో. కేజీ నూనె అయితే తీసుకున్నానండి నేను. హాఫ్ అయితే వేసుకుంటున్నాను, హాఫ్ వేసుకుంటున్నాను, ఇంకా హాఫ్ ఉంచుకున్నాను. దీనికి కావాల్సింది నాలుగు కేజీలు టమాటా ముక్కలు కోసుకుని ముందుగా పెట్టుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: రెండు కప్పులు అయితే కారం, ఒక కప్పు ఉప్పు, రెండు వందల గ్రాముల చింతపండు, తాలింపు సరుకులు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు. తాలింపు కావాల్సిన కరివేపాకు. నూనె అయితే మరిగిపోయిందండి. టమాటా ముక్కలు అయితే వేసేసుకోవచ్చు. టమాటా ముక్కలు అయితే చక్కగా మగ్గబెట్టేసుకోవాలి. ఈ నూనెలో బాగా మగ్గబెట్టుకోవాలండి. మనకు ఒక్క రోజులోనే పచ్చడి రెడీ. ఎందుకంటే ఉద్యోగస్తులు కట్ట పచ్చడి చేసుకోవాలి, నిలవ పచ్చడి, టమాటా పచ్చడి. కానీ మాకు కుదరడం లేదు, నిలవ పచ్చడి కుదరడం లేదు అంటున్నారు. అట్లాగా ఎండబెట్టుకుని చింతపండు పులుపు రవ్వ ఎండబెట్టుకునే అవసరం లేదండి. కట్టెల పొయ్యి మీద అయినా గ్యాస్ పొయ్యి మీద అయినా ఒక గంటలో, అదే రెండు గంటల్లో మనకు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అందుకని మనం నూనెలో టమాటాలు బాగా మగ్గబెట్టేసుకుంటున్నాము. తిప్పుకుంటూ ఉండాలండి, నీళ్ళు శాతం ఎక్కువగా ఉంటుంది కదా, చక్కగా తిప్పుకుంటూ ఉండాలి. గ్యాస్ మీద అయితే ఎక్కువ ఖర్చు అవుతుందండి. ఇలా కట్టెల పొయ్యి మీద రుచిగా కూడా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది నిలువ పచ్చడి అంటే అని పొయ్యి మీద అయితే పచ్చడి అయితే చేసేస్తున్నాను. ఈ నీళ్ళన్నీ ఇంకిపోవాలి. ఈ టమాటాకి సంబంధించిన నీళ్ళేనండి. టమాటా గుజ్జు కొంచెం చిక్కబడింది కదండి. చిక్కబడినప్పుడు మనం రెండు వందల గ్రాములు చింతపండు తీసుకున్నాం కదా, చింతపండు కూడా వేసేసుకోవాలి. మామూలు పొడి పొడిదని వేసేసుకుంటామే. ఒక కప్పు ఉప్పు తీసుకున్నాం కదా, ఉప్పు కూడా వేసేసుకోవాలి. కారం అయితే అప్పుడే వేసుకోకూడదండి, మనకి పచ్చడి అయిపోతుంది అన్నప్పుడు మనం కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుతో, చింతపండు వేసాం కదా, ఉప్పుతో కూడా ఉడికిపోతుంది ముక్క. చింతపండు రసం ఇది, చింతపండు తక్కువే పడుతుంది మనకి ఇలాగ పచ్చడి, నిలవ పచ్చడి. ఎండిపోతే దాని పులుపు చచ్చిపోతుంది కదా, ఇట్లాగైతే పులుపు చచ్చిపోవడం కట్టా ఉండదు.
టమాటా కూడా పులుపుగానే ఉంటుంది, పచ్చడి కూడా పుల్ల పుల్లగా ఉంటుంది, తక్కువ ఖర్చు అవుతుంది ఇలాగా నిలవ పచ్చడికి. ఇవి వేసుకున్నాక బాగా దగ్గర పడిపోవాలండి. బాగా దగ్గర పడ్డాక కానీ మనం కారం వేయకూడదు. కారం వేస్తే ముందుగా మాడిపోతుంది. అందుకనే మనం చింతపండు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. చూసారా, మెత్తగా టమాటా గుజ్జు కింద అయిపోతుంది పచ్చడి. కొంచెం పులుపు తిన్న వాళ్ళు ఒక వంద గ్రాములు పెంచుకోవచ్చండి. నేనైతే రెండు వందల గ్రాములు కొంచెం ఎక్కువగానే వేసాను. మూడు వందల గ్రాములు దాకా వేసుకోవచ్చు పులుపు తిన్న వాళ్ళు. చలి మెత్తబడిపోతుంది చూసారా. ఇంకా మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా మెత్తబడిపోయేటప్పుడు వాసన కూడా కమ్మకమ్మగా పుల్ల పుల్లగా వచ్చేస్తుంది నాకైతే. ఇలా మెత్తబడిపోయేటప్పుడు కారం వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుని వేస్తాను. దగ్గరగా అయితే అయిపోయిందండి. చక్కగా మెత్తగా జామ్లాగా అయిపోయింది చూసారా పచ్చడి. మనకి అడుగడుతున్నది. ఇంకా అడుగట్టేటప్పటికి మనకి తయారైపోయిందని అర్థమవుతుంది. ఇంకా మనం కారం ఒకటే వేసుకోలేదండి, కారం కూడా వేసేసుకుంటే పచ్చడి అయితే గట్టి పడిపోతుంది. నేను రెండు కప్పులు కారం అయితే వేసేస్తున్నాను. కారం వేసేసుకుని గట్టిగా కలిపేసుకుంటే సరిపోతుంది. కొంచెం జారు అయితే అనిపిస్తుంది కదా, చిక్కబడిపోతుంది. కారం వేసేటప్పటికి కూర అయినా చూడండి కారం వేసాక చిక్కబడుతుంది. అలాగే పచ్చడి కూడా కారం వేసేటప్పటికి చిక్ మంచి రుచి అయితే వచ్చేస్తుంది కదా. ఇదే ఫస్ట్ టైం అండి, నేను కూడా సెల్లలోనే చూశాను. చూడండి ఎంత మంచి రుచి వచ్చి మంచి ఇలాగా హెల్తీ కూడా అండి, మనకు అంత హానికరం అయితే చేయదు. అప్పటికప్పుడు మనం నిల్వ ఎక్కువ ఉంచలేదు కదా, టమాటాలని ఎండబెట్టుకోలేదు, అప్పటిక అప్పటికప్పుడు వేసి చేసుకున్న పచ్చడి కదా, అందుకని మనకి హెల్తీ అనమాట. నూనె కూడా తక్కువ పడుతుంది. ఇలాగ పచ్చడి వద్ద అవుతుంది, నూనె కూడా తక్కువ పడుతుంది. నాకు నాలుగు కేజీల టమాటాకి పచ్చడి ఎంత వచ్చిందో చూసారా. దీన్ని కొంచెం కొత్త కొత్తలు ఆడేసాక మనం తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇది మనం చల్లార్చాక జాడీలోని పెట్టుకోవాలి. వెంటనే పెట్టుకుంటే వేడికి బాగోదండి, బాగా చల్లారిపోవాలి.